ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలో లేకుండా బీసీలను ఏదో నిద్రపుచ్చి మిస్లీడ్, తప్పుదారి పట్టించి ఎన్నికలకు పోయే ప్రయత్నం చేస్తుంది. ఈ కుట్రల్ని మేము పసిగట్టి పోరాటాలు చేస్తున్నాం. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం సమగ్ర కులగణన చేపట్టి వాటి ఫలితాలు వచ్చిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చాలా స్పష్టంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక ఈ వేదిక నుంచి బీసీల కోసం బీసీల పోరాటం చేస్తామని కూడా మేము ప్రకటిస్తున్నాం. అన్నిటి కోసం పోరాటం చేసినాము, మా హక్కుల కోసం మేము తప్పకుండా పోరాటం చేస్తాం, ఎంతకైనా తెగించి పోరాటం చేస్తాం. రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన వాటా మీరు ఇవ్వని పక్షంలో మీరు స్థానిక ఎన్నికల కమిషన్ ఏ రోజైతే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుందో, షెడ్యూల్ రిలీజ్ చేస్తుందో అదే రోజు నలభై రెండు మంది మీ ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ ఉద్యమాన్ని పల్లె పల్లెకు, బస్తీ బస్తీకి తీసుకెళ్ళి బీసీల కోసం జరుగుతున్న ఈ పోరాటంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ప్రజాస్వామ్యవాదులు, ప్రతి పౌర కుల సంఘ నేతలు, ప్రతి బీసీ కుల సంఘాలు, ప్రతి విద్యార్థి సంఘాలు, ప్రతి ఉద్యోగ సంఘాలు, ప్రతి నిరుద్యోగ సంఘాలు అందరూ దీనికి మద్దతు ప్రకటించాల్సిందిగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఈ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.